Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట మొత్తం కంప్లీట్ అయినాక అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, నాటుకాయలు యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు సీడ్స్ కాయలు అయితే కొనుగోలు జరిగింది కోలార్ మార్కెట్లో. ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం మార్కెట్ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి మార్కెట్ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. అలాగే kalakada మార్కెట్ చూసుకుంటే kalakada మార్కెట్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. బాగేపల్లి మార్కెట్ పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయలు. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే ముప్పై కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఐదు వందల అరవై రూపాయల దాకా అయితే కొనసాగింది. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో వేలంపాట అయిపోయినాక టాప్ టమోటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.